చిత్తూరు పార్లమెంట్ ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి ఎస్ దేవసుందరం ఆధ్వర్యంలో ఘనంగా టీడీపీ పార్టీ 143వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను జీడి నెల్లూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్ ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఆవిష్కరించారు. సుమారు పేద మహిళలకు చీరల పంపిణీ చేసిన ఎమ్మెల్యే జీడి నెల్లూరు బస్టాండ్ కూడలిలో భారీ కేక్ కట్ చేసి టీడీపీ నేతలకు పంచిపెట్టారు. గంగాధర నెల్లూరు మండలం కేంద్రంలో 143వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శనివారం మండల అధ్యక్షుడు స్వామి దాస్ అధ్యక్షతన పార్లమెంట్ ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి దేవసుందరం ఆధ్వర్యంలో టీడీపీ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని జీడి నెల్లూరు ఎమ్మెల్యే థామస్ ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఆవిష్కరించారు. అనంతరం దేవసుందరం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ కేక్ కట్ చేసి ఎమ్మెల్యే టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు పంచిపెట్టారు. పేద మహిళలకు ఎమ్మెల్యే చేతుల మీదుగా చీరలు పంపిణీ చేశారు. తెలుగుదేశం పార్టీ స్థాపించిన స్వర్గీయ నందమూరి తారక రామారావు టీడీపీ పార్టీని స్థాపించి 9 నెలల కాలంలోనే ముఖ్యమంత్రిగా ఎన్నికై ఉమ్మడి రాష్ట్రానికి చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కృష్ణమనాయుడు, జిల్లా యాదవ సాధికార సమితి అధ్యక్షుడు శ్రీధర్ యాదవ్, మండల ప్రధాన కార్యదర్శి జ్యోతిరెడ్డి, మాజీ సర్పంచ్ పుష్పరాజు, మాజీ తెలుగు యువత అధ్యక్షుడు వేల్కూరు రాంబాబు రెడ్డి, పెనుమూరు మండల అధ్యక్షుడు రుద్రయ్య నాయుడు, కార్వేటి నగరం మండల అధ్యక్షులు చంగల్రాయ్ యాదవ్, వెదురుకుప్పం మాజీ మండల అధ్యక్షులు మురళీమోహన్, మాజీ జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి ధనంజయ నాయుడు, ఆంజనేయులు శెట్టి తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే థామస్ గారి నాయకత్వం! ఎమ్మెల్యే థామస్ గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు నాయకత్వం!
మన పార్టీ ఆరంభించినటువంటి మన ముఖ్య నేత కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారికి 2 నిమిషాలు మౌనం వహించాలని కూడా అందరినీ కోరుకుంటున్నాం.
అన్నా, మాకు ఒక ఫోటో వచ్చేస్తే చాలు, మీరు ఎంతసేపు కూర్చోవచ్చు.
ఎమ్మెల్యే థామస్ గారి నాయకత్వం! ఎమ్మెల్యే థామస్ గారి నాయకత్వం! ఎమ్మెల్యే థామస్ గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
ఓకే, ఓకే, ఇంకెట్టైనా కోసుకోండి.